Hey guys, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
అయితే చాలామందికి ఏంటంటే vitamin d తక్కువ ఉందని తెలియట్లేదు. చాలామంది తక్కువ ఉంటుంది, చాలామంది మ్యాక్సిమం ఉంటే ఇంట్లో ఉంటున్నారు, లేకపోతే ఆఫీస్లో ఉంటున్నారు. అట్లా దానివల్ల ఏమవుతుందంటే అసలు బయటకు వెళ్ళట్లేదు. సో vitamin d తెలియకుండానే చాలా తక్కువ ఉంటుంది. అసలు vitamin d తక్కువ ఉండటం అనేది ఒక ఎపిడమిక్ లాగా అయిపోయింది. అసలు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, బ్లడ్ టెస్ట్ చేసుకునే వరకు తెలియదు చాలా మందికి. సో అయితే ఈ వీడియోలో ఏంటంటే సెవెన్ సైన్స్ చెప్తాను vitamin d తక్కువ ఉంటే మీకు ఎలా చెప్తుంది బాడీ అని. దాని తర్వాత కొన్ని సొల్యూషన్స్ ఇస్తాను. సో బేసిక్ ఏంటంటే మనకి vitamin d అనేది కంపల్సరీ మంచిగా ఉండాలి. vitamin d అనేది కరెక్ట్గా లేకపోతే చాలా ఇష్యూస్ వస్తాయి జనరల్గా హెల్త్కి సంబంధించింది. సో మనం కరెక్ట్గా ఉంచుకోవడం బెస్ట్. సో ఒకవేళ మీకు ఇలాంటి వీడియోస్ నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, దానివల్ల ఇంకా ఎక్కువ మందికి తెలుస్తుంది. చాలా మంది తెలియక ఏంటంటే అలా తక్కువ తక్కువ ఉంచుకొని తర్వాత ఏదో మేజర్ ప్రాబ్లం తెచ్చుకునే వరకు వెళ్తూ ఉంటారు. దానివల్ల ముందే తెలుసుకున్నాం అనుకోండి మనం రెక్టిఫై చేసుకోవచ్చు. సో ఇప్పుడు సెవెన్ సిమ్టమ్స్, అసలు మామూలుగా కొన్ని గుర్తులు మన బాడీ చెప్పాలనుకుంటుంది vitamin d తక్కువైంది మీకు అని చెప్పి. సో మనం ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం. సో ఫస్ట్ సైన్ వచ్చేంటంటే బోన్ నొప్పి, బోన్ ఏక్. మామూలుగా ఏంటి జాయింట్ పెయిన్, జాయింట్ ఏక్స్ దాని గురించి చెప్పట్లేదు, బోన్ బోనే డైరెక్ట్గా నొప్పి వస్తూ ఉంటుంది. ఒకవేళ కంటిన్యూ అట్లా vitamin d తక్కువ ఉంటే ఆస్టియోమెలేషియా అనే ఒక కండిషన్కి వెళ్తుంది. ఏంటంటే బోన్స్ పెయిన్ వస్తూ ఉంటాయి. ఒకవేళ vitamin d అనేది ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ కన్నా తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏంటంటే పెయిన్స్ వస్తూ ఉంటాయి. అది మీనింగ్ ఏంటంటే బోన్స్ vitamin d కోసం అంటే ఇంకా క్రేవింగ్, అంటే నాకు కావాలి కావాలని చెప్పే ఒక సిమ్టమ్ అది. అంటే బోన్స్ ఏంటంటే దాని బోన్ డెన్సిటీ మెయింటైన్ చేయలేవు. అప్పుడు ఏమవుతుందంటే ఆస్టియోపీనియాకి వెళ్తుంది, దానివల్ల ఆస్టియోపొరోసిస్ వచ్చి వీక్గా అయిపోతాయి బోన్స్. ఇప్పుడు మామూలుగా ఏంటి ఆస్టియోపొరోసిస్ అంటే ఏంటి, మామూలుగా కొంతమంది పెద్ద అయినప్పుడు ఓల్డ్ పీపుల్ ఏంటంటే కింద పడితే చెయ్యి ఇరగటం అంటా ఉంటారు కదా, అది ఆ స్టేజ్. జనరల్గా ఏంటి మన బాడీ అనేది చాలా స్ట్రాంగ్. ఇప్పుడు మీరు కింద పడితే వెంటనే కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా అట్లా అనిపించింది అనుకోండి, మీనింగ్ ఏంటంటే మీకు సరిగ్గా బోన్స్ లేవు, అంటే vitamin d సరిగ్గా లేదని మీనింగ్. సో ఇది ఒక పెద్ద గుర్తు. సో సెకండ్ వన్ వచ్చి చాలాసార్లు రిపీట్ అవుతుంటుంది చాలా సిమ్టమ్స్లో ఏంటంటే క్రానిక్ ఫెటీగ్. మీనింగ్ ఏంటంటే మీకు జనరల్గా ఓపిక ఉండదు అంత. సో చాలా రీజన్స్ ఉన్నాయి దానికైతే, వందల వందల రీజన్స్ ఉన్నాయి. కానీ ఒకవేళ అలా కంటిన్యూగా అనిపిస్తా ఉన్నా అనుకోండి, దాంట్లో వన్ ఆఫ్ the reasons వచ్చి vitamin d తక్కువ ఉండటం. సో ఎందుకైనా మంచిది బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు కదా. థర్డ్ సిమ్టమ్ కూడా మీకు ఫస్ట్ లాగా అనిపిస్తుంది. ఏంటంటే మీనింగ్ అంటే ఫ్రాక్చర్ అవుతూ ఉంటాయి, లేకపోతే బోన్స్ ఇరుగుతూ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నా, మామూలుగా మన కింద పడిన వెంటనే బోన్స్ ఇరగటం అనేది అన్యాచురల్. మామూలుగా మన బాడీ చాలా స్ట్రాంగ్గా తయారైంది, ఎన్నో వేల లక్షల సంవత్సరాల నుంచి కింద పడుతూ ఉంటారు, చాలా హైట్ నుంచి పడుతూ ఉంటారు, ఇంకా చాలా చాలా జరుగుతూ ఉంటాయి. ప్రతిసారి ఇరిగిపోతుంటే వాళ్ళు అసలు బతికే వాళ్ళే కాదు. సో అందుకని గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న దానికి కూడా అట్లాంటి ఏమైనా జరుగుతుంటే మీనింగ్ ఏంటంటే vitamin d తక్కువ ఉంటున్నట్టే. ఇప్పుడు నేను డాక్టర్ కెన్బెరీ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏం చెప్పారంటే, వాళ్ళ హాస్పిటల్కి ఎవరో బోన్ ఇరిగిందని వచ్చారంట. కానీ డాక్టర్ కెన్బెరీ గారికి ఎందుకు డౌట్ వచ్చింది, అంత ఈజీగా ఎందుకు బోన్ ఇరిగింది, జస్ట్ వంగినందుకు ఏదో సంథింగ్ దేనివల్ల ఇరిగిందని చెప్పారు. బ్లడ్ టెస్ట్ చూస్తే vitamin d తక్కువ ఉందంట. So next fourth sign body చెప్పేది ఏంటంటే ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం, అంటే కంటిన్యూ జలుబు రావడం, లేకపోతే ఏదో ఒకటి ఏదో ఒక ఇన్ఫెక్షన్ రావడం అలా ఉందంటే మీనింగ్ ఏంటంటే vitamin d తక్కువ ఉన్నట్టే. ఇది చాలా ఇంపార్టెంట్. మిగతా అన్నీ ఉండకపోవచ్చు, కానీ కొంతమందికి ఏంటంటే ఇది ఉంటా ఉంటుంది, ఆ లైట్ లైన్ వదిలేస్తూ ఉంటారు, కానీ vitamin d తక్కువ ఉంటుందేమో ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసుకుని చూస్తే తెలిసిపోతుంది కదా. సో ఫిఫ్త్ వన్ వచ్చి ఏంటంటే ఒక డిప్రెస్డ్ మూడ్. అంటే మీనింగ్ ఏంటంటే ఒక క్లినికల్ డిప్రెషన్ ఆ రేంజ్ కాదు, అంటే మీకు జనరల్గా ఏంటంటే మూడ్ అంటే కొంచెం డిప్రెస్డ్గా ఏం చేయబుద్ది అవ్వదు, అంటే ఏదో అలా ఫీలింగ్ కలుగుతూ ఉందనుకోండి, vitamin d తక్కువ ఉంటే అది కూడా ఒకటి ఉంటుంది. బేసిక్ ఏంటంటే vitamin d అనేది అది యాంటీ ఇన్ఫ్లమేటరీ. బేసిక్గా మీనింగ్ ఏంటంటే అది బ్రెయిన్కి బాడీకి ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడేది అది, అంటే అన్ని ఇన్ఫ్లమేటరీ అని మీనింగ్. సో ఒకవేళ మీకు కంటిన్యూగా అలా అనిపిస్తుంది అనుకోండి ఏ రీజన్ లేకుండా, అప్పుడు ఒక్కసారి మీరు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. Vitamin D twenty five blood test చేయించుకుంటే మీకు తెలుస్తుంది. సిక్స్త్ వచ్చి ఏంటంటే మనకి వూండ్స్ ఉంటాయి కదా, దెబ్బలు తగిలితే స్లోగా హీల్ అవుతా ఉంది అనుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద పోలిస్తే మీకు తక్కువ ఉంది, లేకపోతే మీ ఫ్రెండ్స్ మీద పోలిస్తే మీకు తొందరగా తగ్గట్లేదు అనుకోండి, vitamin d తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే vitamin d అనేది ఓన్లీ జస్ట్ ఒకటేదో కాదు, విటమిన్ కాదు, అది ఎన్నో ప్రాసెస్కి ఇన్ఛార్జ్. అది ఎంతో బాడీలో చాలా జరుగుతున్న దానికి ఒక ఇన్ఛార్జ్ లాగా పనిచేస్తుంది. ఎన్నో బయోకెమికల్ రియాక్షన్స్ మన స్కిన్ మీద, ఎన్నో బాడీ పార్ట్స్లో అది చాలా ఇంపార్టెంట్, అది ఇన్ఛార్జ్ లాగా. సెవెంత్ రీజన్ వచ్చి మజిల్ నొప్పి, మజిల్ ఎక్స్. ఇప్పుడు బేసిక్ ఏంటంటే ఏం రీజన్ లేకుండా మజిల్ ఎక్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఊహించుకోండి, నేను పరిగెట్టాను, పది కిలోమీటర్ పరిగెట్టాను, నాకు మజిల్ ఎక్స్ వస్తున్నాయి అంటే నాకు vitamin d తక్కువ ఉందంటే అలాంటివి కాదు నేను మాట్లాడేది. జనరల్గా ఏం లేకుండా, ఏ రీజన్ లేకుండా మజిల్ ఏక్స్ వస్తున్నాయి అనుకోండి, కండరాల నొప్పులు వస్తున్నాయి అనుకోండి, మీరు ఒకసారి vitamin d టెస్ట్ చేయించుకోవాలి. అయితే మనం ఏం చేయొచ్చు అంటే ఒకటి సింపుల్ డైరెక్ట్ సొల్యూషన్ వచ్చి ఎండలో ఎక్కువ ఉండాలి. మామూలుగా ఏంటి ఎండలో ఉంటాను పొద్దు నుంచి రాత్రి వరకు కాదు, బేసిక్ మినిమం స్టైల్ ఉండాలి. నేను సన్ మీద కూడా వీడియో చేశాను, మీరు కుదిరితే చూడండి, ఎందుకంటే హై లెవెల్ గ్రాఫిక్స్తో చేశాను ఆ వీడియో. బేసిక్గా సన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సన్ లేకపోతే హ్యూమన్ బీయింగ్స్ లేరు. కానీ చాలామంది అనవసరంగా భయపడి చాలా ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. సో సన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం చేయగలిగింది ఏంటంటే మంచి ఫుడ్ తినాలి. మంచి ఫుడ్ తినాలి. పిచ్చి ఫుడ్స్ తింటే మీరు సన్లో ఉంటే ఆ రెండు పడక కూడా చాలామందికి ఇష్యూస్ వస్తున్నాయంట. ఇప్పుడు మన telugu superhumans డైట్ కానీ, లేకపోతే కీటో కానీ, కార్నివర్ డైట్ కానీ, లో కార్బ్ డైట్స్ కానీ అలాంటివి చేయటం వల్ల ఏంటంటే మీకు మంచి ఫ్యాట్ వస్తుంది, దానివల్ల కొలెస్ట్రాల్ వస్తుంది. సో ఆ కొలెస్ట్రాల్ sun light కలిపి vitamin d తయారవడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు నాన్ వెజ్లో కానీ లేకపోతే ఎగ్స్లో కానీ vitamin d బాగా వస్తుంది. ప్లస్ కొంతమందికి ఏంటంటే ఎన్ని చేసినా కూడా విటమిన్ డి త్రీ సప్లిమెంట్ తీసుకోవాలి. విటమిన్ డి టూ అవన్నీ కాదు, డి త్రీ గుర్తుపెట్టుకోండి. విటమిన్ డి త్రీ సప్లిమెంట్ తీసుకోవాలి. ఆ సప్లిమెంట్ కూడా ఏంటంటే బేసిక్గా మంచి సప్లిమెంట్ తీసుకోవాలి. చాలామంది ఇప్పుడు చూడండి, విటమిన్ డి త్రీ అనేది ఒక ఆయిల్ క్యాప్సూల్లో పెడతారు. ఆ ఆయిల్ అనేది ఆలివ్ ఆయిల్ అయితే బెస్ట్. ఆలివ్ ఆయిల్తో చేస్తే ఏంటంటే అది కొంచెం ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది, ఫ్యాట్ సాల్యుబుల్ కాబట్టి. అది కాకుండా వేరే సన్ఫ్లవర్ ఆయిల్, కెనోలా ఆయిల్ అలాంటి వాడారనుకోండి అంత మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ఆలివ్ ఆయిల్ అలాంటివి వాడితే హై క్వాలిటీ ఆయిల్స్ ఆ vitamin d త్రీ అనేది మీకు బాగా అబ్జర్వ్ అవుతుంది. చాలామంది విటమిన్ డి టూ తీసుకుంటారు, అది పనికి రాదు, చాలా టైం పడితే కన్వర్షన్ అసలు లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే పాలు కూడా అంత మంచి సోర్స్ ఏం కాదు విటమిన్ డి. కొంతమంది ఏంటంటే ఒకవేళ పాలు తీసుకున్నా కూడా దాన్ని విటమిన్ డి టూతో ఫోర్టిఫై చేస్తారు, కానీ vitamin d అని చెప్తా ఉంటారు. సో గుర్తుపెట్టుకోండి, సన్, ఫుడ్, తర్వాత vitamin D three supplement. So ఇవి మీకు హెల్ప్ అయ్యేది. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏమైనా వీడియోస్ పెడితే చాలా అంటే ఎంతో నేర్చుకొని పెడతాను కదా, ఒక్కోసారి ఏంటంటే అది నోటిఫికేషన్ రాదు మీరు బెల్ ఐకాన్ నొక్కబోతే. So thank you so much, మీరందరూ అవసరం, అది నాకు తెలుసు.